హాయ్, సింపుల్గా బగార్ రైస్ 20 మినిట్స్లో ఎలా చేస్తారో చూద్దాం. కొద్దిగా నెయ్యి, నెయ్యి లేకపోతే మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులన్నీ ఇందులో యాడ్ చేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మిరియాలు, సాజీరా, ఇంకా ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని మిరపకాయలు కొన్ని యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ కావాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి మిరపకాయలు, మీ చాయిస్. ఉప్పు తగినంత రైస్లో, మీరు ఆల్రెడీ కర్రీలో కూడా ఉప్పు వేసుకుంటారు కనుక ఇలా చూసి వేసుకోండి. ఇంకా ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు మూడు మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకోండి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ మీరు 4 గ్లాస్ రైస్ వేసుకుంటే 8 గ్లాస్ వాటర్ అలా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకొని రైస్ మెజర్మెంట్ అనమాట ఈక్వల్. 4 గ్లాస్ రైస్ వేసుకుంటే 8 గ్లాస్ వాటర్, అలాగా మీరు ఎన్ని వాటర్ వేసుకుంటారో, ఎన్ని గ్లాస్ రైస్ వేసుకుంటారో దానికి డబుల్ వాటర్ వేసుకోవాలి. కొద్దిసేపు ఇలా బాగా ఉడికించి, ఉడికిన తర్వాత రైస్ వేసుకోండి. ముందుగా రెడీగా కడిగి పెట్టుకున్న రైస్ని ఇలాగా యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత ఫ్లేమ్ ఎక్కువ పెట్టకండి, మీడియంలో పెట్టండి. ఇప్పుడు రైస్ మీరు ఎలా ఉడకపెడతారో సేమ్ అదే ఫ్లేమ్లో పెట్టి ఉడకపెట్టేసుకోవాలి. ఇలా కొద్దిగా మూత పెట్టే ముందు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. చూసారా, 20 మినిట్స్లో రైస్ రెడీ అయిపోయింది, బగార్ రైస్. బిర్యానీ రైస్తో కూడా మీరు చేసుకోవచ్చు కావాలంటే. నేనైతే సింపుల్గా ఇంట్లో రైస్ తోటే చేసేసాను. చూసారా, ఇది చికెన్ కర్రీతోటి, ఎగ్ కర్రీతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వేడి వేడి చికెన్ కర్రీ ఇంకా బగార్ రైస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.